వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు ASGMK charitable trust chairman Mujib Khan ఆధ్వర్యంలో ఉచిత కథనా క్యాంప్ నిర్వహించడం జరిగింది. 100 మందికి కథన చేయడం జరిగింది. ట్రస్ట్ ద్వారా వైద్య శిబిరాలు, కంప్యూటర్ శిక్షణ, కంటి పరీక్షలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్జిఎంకే ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
परसेंट लोग आए और हम ASGM के ट्रस्ट की तरफ से खिदमत किए और अल्हम्दुलिल्लाह बहुत अच्छा खिदमत हुआ। और हमारे डॉक्टर साहब भी मौजूद है, पूरे ASGM के चैरिटेबल ट्रस्ट के साथियों भी पूरे बहुत अच्छी खिदमत और अच्छी सर्विस दिए हम लोग आज कौम के लिए। और हम तमाम कौम का जितने भी लोग हमारे पास आके खिदमत लेके गए हैं, तमाम का शुक्रिया हम अदा करते हैं। और लास्ट इतवार लास्ट गुज़िश्ता एक चंद दिन पहले आंखों का टेस्ट के लिए भी फ्री कैंप रखे थे और उसमें भी अल्हम्दुलिल्लाह तकरीबन लोग आए और फायदा उठाए। तांडूर की अवाम और अतराफ और अकनाफ के विलेजेस के लोग भी आए थे, तमाम का शुक्रिया अदा करते हैं। इसी तरह से हम जितने भी जनाब मुकीम खान साहब की तरफ से ASGM के चैरिटेबल ट्रस्ट की जानिब से जो भी और आगे हम कैंप्स रखेंगे और आप फायदा उठाइए आके हमारे पास, यहाँ पर हम खिदमत करने के लिए तैयार हैं आप लोगों के लिए। इंशाल्लाह आप इसी मौके पे जो आप खिदमत का मौका दे रहे हैं हम लोगों को, हम आप तमाम अवाम का शुक्रिया अदा करते हैं। अस्सलाम वालेकुम।
ఈరోజు
आवाज नहीं आएगी। बोल।
ASGMK చారిటబుల్ ట్రస్ట్ నుంచి కర్ణా క్యాంప్ నిర్వహించడం జరిగింది. మన ముజీబ్ ఖాన్ సాబ్ ఆధ్వర్యంలో మన ఇంకా ఎన్నో సేవలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ రోజు కర్ణా క్యాంప్ లో కనీసం 100 పైగా పిల్లలు రావడం జరిగింది. దాంట్లో మన డాక్టర్ సాబ్ మంచిగా సక్సెస్ఫుల్ చేసినందుకు ధన్యవాదాలు. మన ట్రస్ట్ తరపు నుంచి లాస్ట్ సండే విధంగా ఇదే విధంగా కంటి పరీక్షలు నిర్వహించి వాళ్ళ విధంగా గ్లాసెస్ కూడా ఇంకా మినిమం ప్రైస్ లో ఇవ్వడం జరిగింది. ముజీబ్ ఖాన్ సాబ్ కి చాలా చాలా ధన్యవాదాలు. మన ట్రస్ట్ తరపు నుంచి మన ఖిద్మత్ కి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఇదే విధంగా ఇంకా ముందు ముందు విధంగా మన ముజీబ్ ఖాన్ సాబ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో అందరు పాల్గొనాలని అందరికీ వచ్చినందుకు ఈ క్యాంప్ లో పాల్గొన్న ప్రజలందరికీ మా తరపు నుంచి.